ధనుష్ హాలీవుడ్ మూవీలో మెరిశాడు, సెటైర్లు పేలాయి. అంతకు ముందు మారన్ అంటే కోలీవుడ్లో జనం పరుగులు తీశారు, పారిపోయారు. కట్ చేస్తే ఇప్పుడు తీరుతో దండెత్తాడు. మరి ఈ మూవీ మైండ్ బ్లాంక్ చేసింది, మామూలుగానే సందడి చేస్తోందా? ఫైనల్ టాక్ ఏంటి? Take a look.
Dhanush, Nithya Menen, Raashi Khanna కాంబినేషన్లో మిత్రన్ ఆర్ జవహర్ తెరకెక్కించిన మూవీ తిరు. వరల్డ్ వైడ్ గా ఈ సినిమా విడుదలైంది. తక్కువ ప్రమోషన్ మధ్యే తెలుగు తెర మీద కూడా వెలుగుతోంది. ఫ్యామిలీ అటాచ్మెంట్స్ ఎక్కువగా ఉండే హీరో ప్రేమలో పడటం, తనని ప్రేయసి రిజెక్ట్ చేయటం, తనని ప్రేమించే అమ్మాయి ప్రేమను అర్థం చేసుకునే లోపే ఫ్యామిలీలో జరిగిన ఊహించని మార్పుతో తన జీవితం ఓ కుదుపుకు లోనవటం, ఈ రొటీన్ పాయింట్తో తెరకెక్కిన మూవీ తిరు. తిరు లాంటి మూవీస్ టాలీవుడ్కే కాదు కోలీవుడ్కే కూడా కొత్త కాదు. ఇక భారీగా ప్రమోషన్ ఉంటే తప్ప సోసోగా కూడా రీచ్ అవ్వని డబ్బింగ్ మూవీస్కి ప్రమోషన్ లేకపోవటం మరీ మైనస్. తిరుకి కూడా అక్కడే దెబ్బ పడింది. తిరు పాత్రలో ధనుష్, హీరోయిన్స్ గా నిత్య, రాశి పాత్రల మేరకు పర్లేదనిపించారు. మొన్నీ మధ్య వచ్చిన ధనుష్ మారన్ రొటీన్ స్టోరీ అనిపించుకుంది. హాలీవుడ్ మూవీ the grey మ్యాన్లో ధనుష్ పాత్ర నిడివి మీద సెటైర్ల దాడి జరిగింది. ఇలాంటి టైంలో తిరు వచ్చి పాతపాటే పాడాడు అనే కామెంట్లే పెరిగాయి. తిరు మూవీకి మిక్స్ టాక్ పెరిగింది. అనిరుద్ మ్యూజిక్ కూడా మ్యాజిక్ చేయలేకపోతోంది. రొటీన్ మేకింగ్, తమిళ నేటివిటీ అన్నీ కలిపి తిరు సక్సెస్ ని డౌట్లో పడేస్తున్నాయి.